అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తిరిగి దొరికిన జీవితం 11వ భాగం. మోహన్, సాయంత్రం నాతో క్లబ్కి రమ్మంటే అర్జెంట్ పని అన్నావు, ఇదేనా అర్జెంట్ పని? నాతో అబద్ధాలాడి ఈవిడితో డ్యాన్స్కి రావడానికన్నమాట ఈ ఎత్తు, తీక్షణంగా గొంతు హెచ్చించి అంది. గీత గొంతు విని కార్లెక్కిపోతున్న కొందరు ఆశ్చర్యంగా ఇటు చూడసాగారు. అది గమనించిన మోహన్ సిగ్గుతో, గీత రా ఇంటికెళ్ళి మాట్లాడదాం సౌమ్యంగా అని కారెక్కబోయాడు. అవసరం లేదు, ఆవిడ్ని వెంటబెట్టుకు వెళ్ళు, పాపం ఇంకేం షికార్లు మిగిలిపోయాయో, నేనెందుకు అడ్డం మీ మధ్య, విసురుగా అంది ఉక్రోషంగా చూస్తూ. అందరూ కుతూహలంగా ఇటు చూస్తుంటే తల కొట్టేసినట్లయింది అతనికి. సిగ్గుతో మొహం ఎర్రబడింది. గీత చూడు, అందరూ ఎలా చూస్తున్నారో, ప్లీజ్ లోపలికి రా. మోహన్ మాట దాటేయాలని చూడక, అందరూ చూస్తే సిగ్గుపడాల్సింది నీవుగాని నేను కాదు. నిజంగా ఎవరో చూస్తారని అనుకుంటారని నీకుంటే. గీత ధోరణి చూసేసరికి మోహన్కి బగ్గుమంది. నడిబజార్లో నిలబెట్టి సభ్య సంస్కారాలు మరిచి అందరి ఎదుట ఇంత చిన్న విషయానికి యాగి చేస్తున్న గీతను చూస్తే అతని కోపం కట్టలు తెంచుకుంది. గీత వంక తిరస్కారంగా చూసి, సరోజ రా వెళ్దాం అంటూ కారెక్కాడు. అంతవరకు జరుగుతున్న దానికి సిగ్గుతో తలవాల్చుకున్న సరోజ కారెక్కింది. మోహన్ గీత వంక చూడకుండా విసురుగా వెళ్ళిపోయాడు కార్ స్టార్ట్ చేసి. మోహన్ నిర్లక్ష్యం గీతకి తల కొట్టేసినట్లయింది. అవమానంతో ఆమె గుండె బగ్గుమంది. విసురుగా కారెక్కి దబాలను తలుపు మూసి ఆ కోపం యాక్సిలేటర్ మీద చూపింది. మర్నాడు మధ్యాహ్నం కృష్ణమోహన్ భోజనం చేస్తుంటే సరస్వతమ్మ గీత తండ్రి ఉదయం పురోహితుడిని వెంట పెట్టుకుని పెళ్లి ముహూర్తం నిర్ణయించడానికి వచ్చినట్లు చెప్పింది. నీకోసం చాలాసేపు కూర్చున్నారు నాయనా, నీవెంతకీ రాకపోతే సాయంత్రం మళ్ళీ వస్తానని వెళ్ళారు. ఈ నెలలో మీ నాన్నగారి సంవత్సరికాలు అవగానే మళ్ళీ నెలలో ముహూర్తం ఉందట, నిశ్చయం చేస్తానన్నారు. నీవు లేకుండా నేనేమన్ను, అందుకే సాయంత్రం వస్తామన్నారు. తల్లి ఆ మాట చెప్పగానే కృష్ణమోహన్ కలవరపడ్డాడు. ఏదో పెద్ద ఆపద నెత్తిన పడిన వాళ్ల దిగాలు పడిపోయాడు. ఇంకా భోజనం తినలేకపోయాడు. అన్నం కెలుకుతూ కూర్చున్న కొడుకును చూసేసరికి ఆవిడికి కడుపులో దేవినట్లయింది. కొడుకు అంతరంగం ఆమె అర్థం చేసుకుంది. అన్నం తినరా నాయనా అంది ఆర్ద్రంగా. వద్దమ్మా, ఏమిటో ఆకలిగా లేదు అంటూ కంచంలో నీళ్లు పోసి లేచిపోయాడు మోహన్. అమ్మా ఒకసారి మేడ మీదకిరా అన్నాడు వంటావిడ ఎదురుగా మాట్లాడడం ఇష్టం లేక. నిన్న రాత్రి డ్యాన్స్ ప్రోగ్రాం నుంచి వచ్చాక కృష్ణమోహన్ ఎవరితో మాట్లాడకుండా మేడ మీదకి వెళ్ళిపోయాడు. సరోజ వచ్చి భోజనానికి పిలిస్తే అన్నం తిన్నన్నాడు. సరోజ ద్వారా జరిగిన సంగతి విన్న సరస్వతమ్మ నిట్టూర్చింది ఆవేదనగా. సరోజ కృష్ణమోహన్ డ్యాన్స్ ప్రోగ్రాంకి వెళ్ళాక కాసేపటికి గీత వచ్చింది. సరస్వతమ్మ అనాలోచితంగా యథార్థం చెప్పింది. దాంతో కళ్ళు తాగిన కోతిలా గీత దుమదుమలాడుతూ విసురుగా వెళ్ళిపోయింది.
కానీ అక్కడికి వెళ్ళి నడిరోడ్డు మీద రభస చేసిందని వినగానే సరస్వతమ్మ చాలా బాధపడింది. కొడుకు మనస్తత్వం ఎరిగిన ఆమె మోహన్ జరిగిన దానికి ఎంత బాధపడుతున్నాడో అర్థం చేసుకుంది. ఇంకా ఆ పూట ఏం చెప్పినా అతను భోజనం చేయడని తెలుసు కనుక బాధగా నిట్టూర్చింది. పాలు పంపింది సరోజ చేత. జరిగిన దానికి జరుగుతున్న అన్నింటికీ తనే మూలకారణం అన్న బాధతో సిగ్గుతో సరోజ చితికిపోతుంది. వెళ్ళిపోతానంటే వెళ్ళనియ్యరు. ఉంటే గీత వల్ల అడుగడుగునా ఎదుర్కొనే అవమానాలు ఆమెకి తలనొప్పిగా తయారయ్యాయి. ఏమైనా ఇంకా తనక్కడ ఉండడం అసాధ్యంగా తయారయ్యింది ఆమెకి. ఏమైనా కృష్ణమోహన్ని ఒప్పించి వెంటనే వెళ్ళాలి దృఢనిశ్చయం చేసుకుంది సరోజ. పాలగ్లాసు పట్టుకుని దగ్గరికి వెళ్ళి లైటు వేసింది. లైట్ తీసెయ్ కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకుని చిరాగ్గా అన్నాడు మోహన్. పాలు తీసుకొచ్చాను, తాగండి అంది సరోజ మృదువుగా. నాకేం వద్దు, ముందు లైటార్పి వెళ్ళు కరుకుగా అన్నాడు కళ్ళు తెరిచి తీక్షణంగా చూస్తూ. బాగుంది, మధ్య కోపం నా మీద చూపిస్తారేం? పాలేం చేశాయి తాగండి అంటూ చనువుగా నవ్వి దగ్గరికి వెళ్ళి పాలగ్లాస్ అందించింది. ప్రశాంతంగా చిరునవ్వుతో అభిమానంగా దగ్గరికి వచ్చిన సరోజ కళ్ళల్లోకి చూశాడు మోహన్. ఏమనలేక గ్లాస్ అందుకుని, సరోజ, నా మీద కోపంగా అసహ్యంగా లేదు నీకు? ఈ పిరికివాణ్ణి చూస్తే జాలి అనిపిస్తుందా నీకు? అన్నాడు వెదగా. అవును, జాలి వేస్తుంది మిమ్మల్ని చూస్తే. లేచి కూర్చుని కలతల్ని కౌగిలించుకుని మా ఇద్దరి మధ్య నలిగిపోతున్న మిమ్మల్ని చూస్తే నిజంగానే జాలిగా ఉంది నాకు. ఇంక ఏమైనా సరే నా వల్ల మీరు మనశ్శాంతికి దూరం అవడం నేను సహించను. మనశ్శాంతి. నీవు దూరమైతే ఈ పాటే మనశ్శాంతి కరువవుతుందన్నది నీకెలా అర్థమవుతుంది సరోజ? నిట్టూర్చి అన్నాడు. ఇంక ఇలాంటి మాటలు వినదలుచుకోలేదు. నేను వారం రోజుల్లో వెళ్ళిపోతాను కృష్ణమోహన్ గారు. ఇక్కడ ఉండి ఈ ఇంట్లో కలతలకి నేను కారణం అవడం నాకెంత సిగ్గుగా ఉందో మీకు తెలియదు. ప్రతిరోజు ఏం జరుగుతుందోనని ప్రాణాలు బిగపట్టుకుని ఎన్నాళ్ళు గడపమంటారు? నన్ను వెళ్ళనీయండి, ఇంకా అడ్డు చెప్పకండి స్థిరంగా అంది. ఆమె వంక చూస్తూ వేదనగా నిట్టూర్చి కళ్ళు మూసుకున్నాడు మోహన్. వెళ్ళు సరోజ, నిన్ను ఉండమని అడగడానికి ఏ అధికారమూ లేని నాకు వెళ్ళవద్దనే అధికారం కూడా లేదు. సరోజ ఆందోళనగా చూసింది ఒక్క క్షణం. తర్వాత ఆమె మొహం గంభీరంగా మారింది. ఇదిగో, మీరిలా మాట్లాడి ప్రతిసారి నా కాళ్ళకి బంధం వేస్తున్నారు. ఏ అధికారంతో ఇక్కడుండాలో తెలియచెప్పలేని మీరు నన్ను ఈ మాటలతో కట్టిపడేయాలని చూడకండి. ఉండమనడానికి నాకు ఈ ఇంట్లో ఉన్న స్థానం ఏమిటి తెలియచెప్పినాడు తప్పకుండా ఉంటాను. సరోజ గొంతు వణికింది. ఆమె వంక ఆశ్చర్యంగా చూడసాగాడు. సరోజ చప్పున కళ్ళు తుడుచుకుని అంతలోనే గొంతు మృదువుగా మార్చి, పాలు తాగండి, చల్లారిపోతున్నాయి అంది ఏం జరగనట్లు. కృష్ణమోహన్ మారు మాట్లాడకుండా పాలు తాగేశాడు. గ్లాస్ అందిస్తూ, సరోజ, నీ ప్రశ్నకి జవాబు చెప్పగలిగే రోజు బహుశా ఈ జీవితానికి ఇంక రాదేమో అంటూ అటు తిరిగి పడుకున్నాడు. సరోజ అతని వంక కొద్ది క్షణాలు చూసి నిట్టూర్చి బయటికి వెళ్ళిపోయింది.
రాత్రంతా కృష్ణమోహన్ ఆలోచిస్తూనే ఉన్నాడు. ఏదో సుడిగుండంలో చిక్కుకున్న వాళ్లా ఉక్కిరిబిక్కిరి అవుతూ అందులో పూర్తిగా మునిగిపోకముందే బయటికి ఎలా రావాలో తెలియక తల్లడిల్లిపోయాడు. ఎవర్ని ఏమని సహాయం కోరాలో కూడా అంతుబట్టక వేదనతో, నిరాశ నిస్పృహలతో రాత్రంతా గడిపాడు. ఒక్క క్షణంలో ఆవేశంగా ఏదో నిర్ణయం తీసుకునేవాడు ఆ నిర్ణయం అమలు జరపడం అంత సులువు కాదన్నది తట్టగానే నీట మునిగిపోతున్నట్టు గిలగిల్లాడేవాడు. రాత్రంతా నిద్రలేక ఏం చెయ్యాలో తేల్చుకోలేక సతమతమైన మోహన్ తల్లి చెప్పిన మాటకి హతాశుడైపోయాడు. ఉదయం మరొక డాక్టర్కి ఆపరేషన్ అసిస్ట్ చేయడానికి వెళ్ళాడు. సాయంత్రం గీత తండ్రి వస్తాడు. ఆలోగా తనేం చేయగలడు? దిక్కుతోచక గాబరా పడ్డాడు. తల్లితో చెప్తే ఆవిడ ఏమంటుందో, కనీసం మనసులో మాట తల్లితోనైనా చెప్పుకోకపోతే ఆ బాధ భరించడం కష్టమనిపించింది అతనికి. ఏమిట్రా బాబూ అలా ఉన్నావు? సరస్వతమ్మ గదిలోకి వస్తూ ఆరాటంగా అడిగింది. మోహన్ ఏం మాట్లాడలేకపోయాడు. ఒక్క క్షణం ఎలా చెప్పాలో అంతుబట్టలేదు. ఆవిడ కొడుకు పక్కన వచ్చి కూర్చుంది. ఏమిట్రా ఈ మధ్య ఇలా ఉంటున్నావు? ఏమిటో నీ బాధ చెప్పరా నాయనా? ఆవిడ ఆరాటంగా కొడుకును చూస్తూ అడిగింది. అమ్మా, గీతను చూస్తుంటే నాకేదో భయంగా ఉంది. ఆమెతో నా జీవితం సాఫీగా వెళ్తుందన్న నమ్మకం రోజురోజుకీ సన్నగిల్లిపోతుంది నాలో. నా ఎన్నిక సరి అయింది కాదనిపిస్తుందమ్మా. ఏం చెయ్యాలో అర్థం కాని విషయం అయింది నాకు. నన్నేం చేయమంటావు చెప్పమ్మా ఆవేదనగా అన్నాడు కృష్ణమోహన్. కొడుకు మనసులో రగిలే ఆలోచన ఇదేనన్న సంగతి ఆమెకి అర్థమైంది కొడుకు చెప్పకముందే. కాని ఏ విషయంలోనూ తనంతట తను పైకి తేలని ఆమె కాబోయే కోడల గురించి ఏమనగలదు? నిజానికి సంబంధం స్థిరపరిచినప్పుడు ఆమె చాలా ఆనందించింది. వంశం, కులం, గోత్రం, ఆస్తి, అంతస్తు సరిపోయి బంగారు బొమ్మలాంటి కోడలు రాబోతున్నందుకు చాలా ఆనందించింది. కాని సంబంధం స్థిరపడ్డం, వెంటనే భర్త పోవడం ఆమెకి ఏదో అపశకునంలా తోచింది. శుభమా అని శుభకార్యం తలపెడితే ఇదేమిటా అని మదనపడింది. అంత దుఃఖంలోనూ అయితే తన మనసులో మాట పెదవి దాటనీయలేదు. ఆఖరికి ఇంకా ఇలాంటి మూఢనమ్మకాలేమిటి అని తనకు తానే నచ్చచెప్పుకుంది. భర్త పోవడం, పెళ్లి వాయిదా పడ్డం, గీత ఆ ఊళ్ళోనే ఉండడం, ఇంటికి రాకపోకలు ఆరంభించిన దగ్గర్నుంచి క్రమక్రమంగా గీత మనస్తత్వం అర్థమై ఆమె మనసులో ఏదో భయం తొంగి చూడసాగింది. గీత మొదట్లో ఇంట్లో తిరుగుతుంటే కూతురు లేని లోటు తీరుతున్నట్టు సంబరపడింది ఆవిడ. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ గీత పట్ల సదభిప్రాయం మంచులా కరిగిపోసాగింది. ఆమె వేషభాషల తీరు చూసి ఈ కాలం పిల్లలింతే అని సరిపెట్టుకున్నా ఆమె వైఖరి చూస్తే కుదురుగా కాపురం చేసే లక్షణాలు కనిపించలేదు. మరో అమ్మకన్న పిల్లని తనెందుకు అనుకోవడం, గారాబంగా పెరిగిన పిల్ల, పెళ్ళైతే అన్నీ సర్దుకుంటాయిలే అని తనకి తను నచ్చ చెప్పుకుంది ఆవిడ. తనని బొత్తిగా లక్ష్యపెట్టక పోవడం, అత్తగారంటే ఇంత సిసరు గౌరవమన్నా చూపించకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తించడం, దురుసుగా మాట్లాడడం అన్నీ చూస్తూ తనలో తాను బాధపడేది. కానీ ఏనాడు కొడుకుతో ఒక్క మాట మాట్లాడలేక పోనీ తనని లక్ష్య పెట్టకపోయినా కొడుకు కోడలు సంతోషంగా ఉంటే అంతకంటే తనకేం కావాలని సరిపెట్టుకుంది ఇన్నాళ్ళు. కానీ ఆఖరికి అది కూడా అనుమానాస్పదంగా తయారైంది ఆవిడికి. సరోజ వచ్చిన దగ్గర నుండి గీత ప్రవర్తన మరీ మితిమీరడం, కొడుకు ఎటూ ఏమనలేక మదనపడ్డం గుర్తించింది. కొడుకు భవిష్యత్తు తలుచుకుని ఆరాటపడింది ఆవిడ. ఎంతో సౌమ్యుడైన అతను గీతలాంటి అహంభావి, అహంకారితో సుఖపడగలడన్నది అబద్ధమని ఆవిడికి దృఢపడింది. కానీ ఇప్పుడేం చేయగలదు? 10 మంది ఎదుట నిశ్చితార్థం కూడా జరిగిపోయాక ఇప్పుడు వెనక్కి ఎలా తిరగడం, మాట ఎలా తప్పడం? ఆవిడ మనసులో బాధపడుతూనే ఉంది. కొడుకు చాలా అశాంతికి గురవుతున్నాడన్న విషయం ఆమె గుర్తించినా ఏ విధంగానూ ఓదార్చలేకపోయింది. ఈరోజు కొడుకు తనంతట తానుగా పైకి తేలగానే ఆవిడికి ఏమనాలో తోచలేదు. అమ్మా, ఏం చేద్దామమ్మా? ఆరాటంగా అడిగాడు. ఆవిడ నిట్టూర్చింది. చేయడానికి ఏముంది బాబు, అంతా నిశ్చయమయ్యాక ఇప్పుడే కారణంతో మనం వెనక్కి తిరగగలం? అయినా మాట ఇచ్చి తప్పడం మనకేం మర్యాద? ఇన్నాళ్ళు కాబోయే భార్య అని ఆమెతో షికార్లు తిరిగావు. ఇప్పుడు మనం కాదంటే ఆ పిల్ల భవిష్యత్తు ఏమిటి? సంవత్సరం తర్వాత కుదుర్చుకున్న సంబంధం తప్పిపోతే ఇంకా అమ్మాయికి పెళ్ళవుతుందా? నాన్నగారు కుదిర్చి నలుగురెదుట నిశ్చయించిన సంబంధం వద్దని మానుకుంటే ఆ పిల్ల జీవితం అటుంచి మన పరువు ప్రతిష్ట ఏమవుతాయో ఆలోచించు. కృష్ణమోహన్ ఒక్క క్షణం మాట్లాడలేదు. తరువాత నెమ్మదిగా, అమ్మా, నా జీవితం కంటే పరువు ప్రతిష్టల విలువ ఎక్కువ కదమ్మా. సరస్వతమ్మ ఆ ప్రశ్నకి జవాబివ్వలేకపోయింది. కొడుకు సుఖం కంటే తల్లి కోరుకునేదేముంటుంది? కాని ఈ పరిస్థితిలో ఏ కారణం చూసి ఆడిన మాట తప్పగలరు? చూడు కృష్ణ, గీత గారాబంగా పెరిగిన పిల్ల, ఈ కాలం పిల్ల. అత్తగారు అత్తింటి కాపురం, పాత పద్ధతులు అంటే నచ్చనిది. ఆ అమ్మాయికి నచ్చనిది నేను కాని నీవు కాదు. అంతగా ఆ అమ్మాయి నాతో సర్దుకోలేకపోతే నేనెక్కడికన్నా వేరే వెళ్ళి ఉంటాను, సరోజని తోడు తీసుకుని. అప్పుడు ఇంకా అమ్మాయికి ఏ విషయంలో అభ్యంతరం ఉండదు కదా. అమ్మా! కోపంగా అరిచాడు మోహన్. అమ్మా, గీత కోసం నిన్ను దూరం చేసుకుంటాననుకుంటున్నావా? ఆవిడ కోసం నీ ఇల్లు వదిలి నీవు వెళ్లాల్సిన గతి కలిగిస్తాననుకున్నావా? ఆవిడగారి కోసం ఒక్కగానొక్క కొడుకుని దూరం చేసి దిక్కులేని దానిలా నిన్నెక్కడికో పంపగలననే అనుకున్నావా? ఏం మాటలు మాట్లాడుతున్నావమ్మా? అది కాదు నాయనా, ఇంట్లో నేను సరోజ ఉండడం వల్ల గదా గీతకు చిరాకు కోపం. సరోజ ఎలాగో వెళ్ళిపోతుంది, నేను లేకపోతే. అమ్మా, మరో మాట ఆ మాట అనొద్దు. ఈ సలహా చెప్పడానికి కాదు నిన్ను పిలిచింది. అమ్మా, నీవు ఒక మాట చెప్పు. గీతతో నేను సుఖపడగలనని నువ్వు మనస్ఫూర్తిగా చెప్పగలవా? తీవ్రంగా అడిగాడు. సరస్వతమ్మ నిట్టూర్చింది. ఏమిటో నాయనా, మంచికో చెడుకో ఆ పెళ్లి వెంటనే అయిపోతే ఈనాడు మనం ఇలా ఆలోచించాల్సిన అవసరం లేకపోయేది. వెనక్కి తిరిగి చూసుకుని పశ్చాత్తాపడాల్సిన అవకాశం ఉండేది కాదు. నేనేం చెప్పను నాయనా, నీ అదృష్టం ఎలా ఉంటుందో.
నా అదృష్టం మీద నాకు నమ్మకం పోయిందమ్మా. ఆ అదృష్టాన్ని మార్చుకోగలనేమోనన్న ఆశతో నిన్ను సలహా అడుగుతున్నాను. ఆశగా చూశాడు తల్లివంక. లాభం లేదు కృష్ణ, ఆడిన మాట తప్పలేను బాబు. అంతకంటే కష్టమో సుఖమో భరిస్తాను. ఇంట్లో కోడలు నట్టింట మహాలక్ష్మిలా తిరుగుతుందని ఆశించాను. కానీ ఆ ఆశ అడియాస అని స్పష్టపడిన మాట ఎలా తప్పను బాబు. చూస్తూ చూస్తూ ఓ ఆడపిల్ల బ్రతుకు ఎలా పాడు చేయమంటావు నాయనా? అది నా వల్ల కాదు ఆవేదనగా అంది. అంతేనా అమ్మా? నిరాశగా అన్నాడు మోహన్. కొడుకు మోహంలో గూడు కట్టుకున్న వేదనను చూసి ఆవిడ చలించింది. నిస్సహాయంగా ఆమె మనసు గిలగిల్లాడింది. నీకు తెలియదు కృష్ణ, నేనెంత బాధపడుతున్నానో. సరోజ వచ్చిన దగ్గర్నుంచి ఇంట్లో కలకల్లాడుతూ తిరుగుతుంటే అనుక్షణం గీత నా మనసులో మెదులుతుంది. సరోజ లాంటి అమ్మాయి కోడలు కావాలని కలలు కన్నాను. కానీ జరిగేది మరొకటి అని కళ్ళ ముందు కనిపిస్తుంటే నా కోసం కంటే నీ కోసం నేను పడే బాధ ఏమని చెప్పను? నీవు పడే బాధ నాకు అర్థం కాలేదనుకోకు బాబు. అయినా ఏం చేయాలో అంతుపట్టక నా అసంతృప్తి ఆవేదన నాలోనే దిగమింగుకుంటున్నాను ఇన్నాళ్ళు. సరోజ ప్రసక్తి తల్లి తనంతట తాను తీసుకురాగానే కృష్ణమోహన్ ఏదో చెప్పాలని ఆరాటపడ్డాడు. ఎలా చెప్పాలో తెలియక తడబడ్డాడు. ఈ ఉచ్చులోంచి తప్పించుకునే ఉపాయం కనబడక నిస్సహాయంగా గిలగిల్లాడాడు. నాలుగు వైపుల నుంచి బిగిసిన ఈ ఉచ్చు తన కంఠానికి ఉరితాడుగా మారుతుందని తెలిసినా ఏం చేయలేని నిస్సహాయత అతనికి కోపాన్ని దుఃఖాన్ని కలిగిస్తుంది. ఆ కోపం తల్లి మీద చూపాడు. సరే కాని అమ్మా, నా సుఖం కంటే నీకు మాట పరువు ముఖ్యం అనుకుంటే ఇంక నేను చెప్పేదేముంది కాని అన్నాడు కసిగా. సరస్వతమ్మ దిక్కుతోచనట్లు కలవరపడింది. కృష్ణ, నీవు చెప్పగలిగితే చెప్పు బాబు. నా అంతట నేను చెప్పలేను బాబు. నీవనుకున్నట్టు నీ కోరిక తీరితే నాకంటే సంతోషించేవారు ఎవరూ ఉండరు అని. అది తీరదని నాకు తెలుసు. ఏం చేస్తావో సాయంత్రం మీ మామగారు వచ్చినప్పుడు నీవే మాట్లాడు బాబు. ఇంతకంటే నేనేం చెప్పను? ఏ భగవంతుడో దిగివచ్చి నీకు సాయపడితే అంతకన్నా నాకు కావాల్సిందేం లేదు. ఆవిడ నెమ్మదిగా గదిలోంచి వెళ్ళిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.